దేవుడమ్మ నుండి తనను కాపాడిన దేవాకు ఊహించని షాక్ ఇచ్చిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవుడమ్మ నుండి తనను కాపాడిన దేవాకు ఊహించని షాకు హరివర్ధన్ ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా హరివర్ధన్ని కిడ్నాప్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా విషయం ఇంట్లో వాళ్ళెవరికీ తెలీదు. ఇంకా రాహుల్ అయితే తన పియ్యకి ఫోన్ చేసి డాడీ ఎక్కడ ఉన్నారో ఏంటో తెలుసా అని చెప్పాను. కానీ సార్ ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, ఎవరికీ తెలియదు, అఫీషియల్గా ఉంచాము, మీరు బయట ఎవరికీ చెప్పకండి, ఈ ఇష్యూని బయట చెప్తే పెద్ద ఇష్యూ జరుగుతుంది అని చెప్పనేసరికి ఏంటది అనగానే నాన్నగారిని కిడ్నాప్ చేశారు, పోలీసులు ఆల్రెడీ సీక్రెట్గా గాలిస్తున్నారు, మీరు కంగారు పడకండి, వీలైనంత తొందరగానే వచ్చేస్తారు అని చెప్పనేసరికి అదే విషయం కాస్త మిథునకు ఫోన్ చేసి చెప్తాడు. ఇంకా రాహుల్ అయితే చెప్పేసేసరికి ఒక్కసారిగా మిథున కంగారు పడిపోతుంది. అప్పటికే దేవానైతే పురుషోత్తం పిలుస్తాడు. పిలిచి ఇలా జడ్జి గారు కిడ్నాప్ అయ్యారు అన్న విషయం చెప్పేసేసరికి ఆ విషయం కాస్త ఇంటికి వచ్చి తన తల్లికి తండ్రికి చెప్తూ ఉంటాడు. మిథునకు చెప్తే కంగారు పడిపోతుంది అని చెప్పి చెప్పేసరికి ఈలోపు దేవా దేవా అనుకుంటూ పరుగు పరుగున వస్తుంది మిథున. ఏమైంది అని చెప్పనగానే మా నాన్నని మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ మా అన్నయ్య మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పనేసరికి దేవా అర్జెంటుగా మా ఇంటికి వెళ్ళాలి అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఒరే దేవా తీసుకువెళ్ళి అర్జెంటుగా వాళ్ళ ఇంటికి అని చెప్పాను కానీ సరే నాన్న అని బయలుదేరి వెళ్తారు. ఏడుస్తూనే ఉంటుంది మిథున. బాధపడకు మిథున, మీ నాన్నకేమీ కాదు అని చెప్పనేసరికి అసలు నాన్నకు శత్రువులు ఎవరుంటారు, ఎవరు తీసుకువెళ్ళుంటారు, అసలు నాన్నను ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు, అక్కడ అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతుంది. ఈలోపు ఇంటికి వెళ్ళిపోతారు. దేవా బయటే నిలబడిపోయి ఉంటాడు. మిథున మాత్రమే లోపలికి వెళ్ళి తన తల్లిని పట్టుకుని ఓదారుస్తూ ఉంటుంది. ఓదారుస్తూ ఉండేసరికి మీ నాన్న మీ నాన్నని ఎప్పుడూ ఎవరూ ఎత్తుకెళ్ళిపోలేదు, కానీ ఇప్పుడు ఇలాంటి ప్రమాదం వచ్చింది, ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది, మీ నాన్నని వాళ్ళు ఏం చేస్తారని మిథున, నాకు చాలా కంగారుగా ఉంది మిథున అని చెప్పి లలిత కాస్త ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్నకేం కాదమ్మా, నువ్వు బాధపడకమ్మా, నాన్న క్షేమంగా వచ్చేస్తారు, ఆల్రెడీ పోలీసులు వెతుకుతున్నారని అన్నయ్య చెప్పాడు కదా, నువ్వు కంగారు పడకమ్మా అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. లేదమ్మా మిథున, నాకు చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళరు కదా అనుకున్నాను, ఇంటికే వచ్చేసారనుకున్నాను, అనవసరంగా అనవసరంగా నేనే గుడికి తీసుకొచ్చాను, గుడికి తీసుకురాకుండా ఉన్నా బాగుండేదేమో, మీ నాన్నకు ఎలాంటి ప్రమాదం జరుగుండేది కాదు, తప్పు నాదేనమ్మా అని చెప్పనేసరికి, అమ్మా నీ తప్పేం కాదమ్మా, నాన్నను కిడ్నాప్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తే ఎక్కడికైనా వచ్చి చేసేవాళ్ళమ్మా, ఇందులో నీ తప్పు లేదు, అయినా నాన్నకేం కాదమ్మా, క్షేమంగా తిరిగి తీసుకొస్తాను అని చెప్పి గబగబా బయటకు వస్తుంది. దేవా దేవా అని చెప్పనేసరికి ఏంటి మిథునా అని చెప్పాను కానీ, ప్లీజ్ దేవా, నిన్ను ఎప్పుడూ నేను ఏమీ అడగలేదు, అక్కడ మా అమ్మ ఏడుస్తుంది దేవా, మా నాన్న మా నాన్నను క్షేమంగా తీసుకురావాలి దేవా, ఎలా తీసుకురావాలో ఎవరు తీసుకెళ్లారో కూడా అర్థం కావట్లేదు, ప్లీజ్ దేవా మా నాన్న దేవా అని చెప్పాను కానీ, కంగారు పడకు మిథునా, మీ నాన్నకేమీ కాదు అని చెప్పాను కానీ, ఏమీ కాదా, అసలు మా నాన్నని ఎవరు తీసుకువెళ్ళుంటారు అని చెప్పనేసరికి, నువ్వు టెన్షన్ పడకని చెప్పానా, మీ నాన్నను మీ అమ్మను ఓదార్చు, మీ నాన్నని క్షేమంగా మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది, నువ్వు కంగారు పడకు అని చెప్పాను కానీ, నిజంగా మా నాన్నను ఏమీ కాదా, క్షేమంగా ఇంటికి తీసుకొస్తావా అనగానే నా మీద నమ్మకం ఉందా మిథునా అని చెప్పాను కానీ, ఉంది దేవా అని చెప్పనేసరికి, వెళ్ళి మీ అమ్మకు ధైర్యం చెప్పు, నేను వెళ్ళి మీ నాన్నను క్షేమంగా ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా దేవా కాస్త అక్కడి నుంచి వెళ్తాడు. వెళ్ళేసరికి ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెతకాలో ఏ ఆప్షను దొరకదు. దొరకకపోయేసరికి వెంటనే ఇంకా దేవా చోటు అదే వాళ్ళ మెకానిక్ షెడ్ ఉంది కదా, మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్తాడు. అన్నా ఏంటన్నా జడ్జి గారు కిడ్నాప్ అయ్యారంట అని చెప్పాను కానీ నీకెలా తెలుసురా అని చెప్పనేసరికి పురుషోత్తం అన్న దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారన్నా అని చెప్పాను కానీ, అదేరా ఎవరో తీసుకువెళ్ళిపోయారు, గుడి నుంచే తీసుకుని వెళ్ళిపోయారంట, ఎలాగో ఏంటో అర్థం కావట్లేదు అనగానే, అన్నా వాళ్ళని నువ్వు చూస్తే గుర్తుపడతావు కదన్నా అని చెప్పనేసరికి, తీసుకువెళ్ళి వాళ్ళని చూస్తే గుర్తుపడతాను అనగానే, అయితే గుడికి వెళ్ళి ఒక్కసారి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే బాగుంటుంది కదన్నా, వాళ్ళని చూడడంతో నీకు టెన్షన్ ఉండదు కదా, వాళ్ళు ఎవరన్న విషయం నీకు తెలుస్తుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆయన్ని కనుక్కోగలం, జడ్జి గారు ఎక్కడున్నారనేది తెలుస్తుంది, వదిన బాధపడుతూ ఉంటుంది కదన్నా, వీలైనంత తొందరగానే జడ్జి గారికి ఏ ప్రమాదం జరగకముందే జడ్జి గారిని నువ్వు కాపాడాలన్నా అని చెప్పనేసరికి సరే పదండ్రా అని గబగబా గుడి దగ్గరికి వెళ్తారు. ఇలా విషయం అని చెప్పేసరికి పంతులు గారు సరే చూసుకోండి బాబు అని చెప్పాను కానీ చూస్తారు. చూసేసరికి ఎక్కడా కనిపించరు. కనిపించకపోవడంతో బయట జీప్ ఒకటి ఉంటుంది, వీళ్ళని వెనకాల నుంచి యాక్సిడెంట్ చేసింది కదా, డాష్ ఇచ్చింది కదా, ఆ జీప్ కనిపిస్తుంది. జీప్ కనిపించేసరికి వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారా, గుడి దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పాను కానీ ఏమో అన్నా అని చెప్పాను కానీ నాకు తెలిసి ఈ పని వీళ్ళద అయ్యి ఉంటుంది, వీళ్ళు సిగ్నల్ దగ్గర నాకు యాక్సిడెంట్ చేయబోయారు, కానీ ఆ రోజు అప్పుడు వీళ్ళ మొహాల్లో టెన్షన్ కనబడింది. ఎవరినైనా కిడ్నాప్ చేశారా అని కూడా నేను అడిగాను. అడిగినా వాళ్ళు ఒక్కసారిగా అన్నా అంటూ కంగారు పడ్డాడు.
ఏమీ లేదులేరా అని సరదాగా నార్మల్గా మాట్లాడాను అంటే ఖచ్చితంగా ఆ కారులోనే దేవా సారీ మిథున వాళ్ళ నాన్న ఉండుంటాడు. వాళ్ళు గుడికి వచ్చింది మిథున వాళ్ళ నాన్నను కిడ్నాప్ చేయడం కోసమే. అసలు ఎవరన్నా వాళ్ళు అని చెప్పాను కానీ అదేరా వాళ్ళేరా అని చెప్పాను కానీ వాళ్ళ వాళ్ళు దేవుడమ్మ దగ్గర ఉండే మనుషులు కదా అని చెప్పనేసరికి దేవుడమ్మ మనుషులా అని చెప్పాను కానీ అవునన్నా వాళ్ళు దేవుడమ్మ మనుషులే, నాకు తెలుసు కదా, దేవుడమ్మతోనే వాళ్ళని నేను చూశాను, రెండు మూడు చోట్ల హత్యలు చేసింది కూడా వాళ్ళే అని చెప్పనేసరికి అయితే హరివర్ధన్ గారు ప్రమాదంలోనే ఉన్నారు, దేవుడమ్మ తీసుకువెళ్ళుంటుంది, బహుశా ఇదే అయ్యుంటుందన్నా, నిన్ను కేసు నుంచి బయటకు తీసుకొచ్చారు కదా, ఎక్కడ త కొడుకును కొట్టిన వాడిని బయటకు తీసుకొచ్చారని పగ పట్టుంటుంది, నిన్నేదైనా చేస్తే పోలీస్ కేసు అయింది కాబట్టి తనకు శిక్ష పడుతుందని గ్రహించి నిన్ను బయటకు తీసుకొచ్చిన హరివర్ధన్ గారి మీద కక్ష సాధించడం కోసం హరివర్ధన్ గారిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళుండుండొచ్చన్నా అని చెప్పనేసరికి అయితే అదే జరుగుండుంటుంది. ఇప్పుడు అర్జెంటుగా దేవుడమ్మ దగ్గరికి నేను ఎలా వెళ్ళాలి అని చెప్పాను కానీ అన్నా నా దగ్గర ఒక నెంబర్ ఉందన్నా, వాడికి నేను ఇంతకు ముందు ఒకసారి సహాయం చేశాను, అందుకు వాడు నాకు రెస్పాండ్ అవుతాడన్నా, ఉండన్నా ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పన్నా అనగాని నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలరా తమ్ముడు అని చెప్పనేసరికి చెప్పన్నా అని చెప్పనేసరికి అది జడ్జి గారు ఉన్నారు కదా, జడ్జి గారిని దేవుడమ్మ మనుషులు తీసుకొచ్చారా అనగానే అన్నా అది అని చెప్పనేసరికి చెప్పరా నీ పేరు బయటికి రానివ్వలేరా అని చెప్పాను కానీ తీసుకొచ్చారన్నా, గోడౌన్లో కట్టిపడేశారు, ఎవరికీ తెలియకూడదని అక్కడ కట్టిపడేశారన్నా, చాలా దారుణంగా హింసిస్తున్నారన్నా, కేసు ఏదో అంటున్నారు, నాకేమీ అర్థం కాలేదు, నన్ను అక్కడ ఉండనివ్వలేదు, పంపించేశారన్నా అని చెప్పనేసరికి ఎక్కడది అని చెప్పాను కానీ పలానా చోట నుంచి వెళ్ళాలన్నా అని చెప్పనేసరికి సరే సరే చాలా thanks రానగాని సరే అన్నా నేనే చెప్పానని మాత్రం చెప్పకన్నా అనగాని అయ్యో నీ పేరెందుకు బయటికి రానిస్తానురా, నీ పేరు బయటికి రానివ్వను అని చెప్పి వెంటనే అదే విషయం చెప్తారు. చెప్పేసేసరికి సరే అన్న పద వెళ్దాం దేవా అని చెప్పాను కానీ మీరెందుకురా, మీరు వద్దు, మీరు వస్తే ఏదైనా ప్రమాదం జరుగుతుంది అనగానే అదేంటి దేవా, సంతోషంగా ఉన్నప్పుడు మనుషులు కలిసినా కలవకపోయినా అవసరానికి మనుషులు కలవాలి కదా దేవా, నీకు సహాయం అవసరం, నువ్వొక్కడివి వాళ్ళందరినీ ఎదుర్కోలేవు, మేము వస్తాము అని చెప్పనేసరికి వద్దురా అని చెప్పాను కానీ వస్తాము అని చెప్పనేసరికి సరే పదండి అని చెప్పి బయలుదేరతారు. బయలుదేరేసరికి సరాసరి గోడౌన్ చెప్పాడు కదా, అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే హరివర్ధన్ని చిత్తకొట్టి ఎదురుగా కుర్చీ వేసుకొని కూర్చుని ఉంటుంది దేవుడమ్మైతే. ఏంటి జడ్జి గారు మీలో ఇంకా ఆ ఫిట్నెస్ పోలేనట్టుంది, అయినా మీరు కాస్ట్లీ ఫుడ్లు తింటారు కదా, ఎలా పడితే అలా తినరు కాబట్టి ఫిస్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తారు, అయినా మీకున్న బలం బలగం మాకెక్కడదుంటుంది అని చెప్పనేసరికి ఇంకా అలా వేలాడిపోయి ఉంటాడు. ఏంట్రా ఎన్ని దెబ్బలు కొట్టారు అనగానే, ఏం దెబ్బలు కొట్టడం అక్క, ఒక నాలుగు రౌండ్లు వేసేటప్పటికే మనిషి ఇలా అయిపోయాడు అనగానే, ఆ మనిషికి ఏమీ కాకూడదురా, మొహం మీద కొన్ని నీళ్లు చ చల్లి స్పృహలోకి వచ్చేటట్టు చెయ్యండి అని చెప్పనేసరికి స్పృహలోకి వచ్చేటట్టు చేస్తారు. చేసిన తర్వాత ఇంకా గోడం దగ్గరికి వచ్చేస్తారు. వీడిని జీప్లో తీసుకొచ్చారు కదా, జీప్ అక్కడ ఉండేసరికి అన్న ఆ జీపేనా అని చెప్పాను కానీ అవునరా అని చెప్పి గబగబా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా హరివర్ధన్కి ఇంకా చావు చూపించేయాలి, హరివర్ధన్ మాట వినట్లేదని, ఒరే ఆ గన్ అందుకోరా అని చెప్పాను కానీ గన్నను కాస్త హరివర్ధన్ నుదుటికి పెడుతుంది. ఇంకా దేవుడమ్మ అయితే నుదుటికి పెట్టేసేసరికి దేవ అదే దేవ ఏం చేస్తాడంటే వీడితో పాటు గన్న తీసుకొచ్చి మరో గన్న దేవా చేతిలో ఉన్న గన్న కాస్త దేవుడమ్మకు గురి పెడతాడు. ఏంటి ఆ ఏంటి ఆయన ఎవరనుకుంటున్నావు? జడ్జి గారు. జడ్జి గారినే కూర్చోపెట్టి గన్ను గురిపెట్టేస్తావా? నీ కొడుకు తప్పు చేశాడు దేవుడమ్మ, అందుకే నీ కొడుకుని శిక్ష పడేటట్టు చెయ్యాలన్నారు. ఆయన చేసిన దానిలో తప్పులేదు కదా, నేను తప్పు చేయలేదని ఆయన భావించారు కాబట్టే ఆయన నన్ను రిలీజ్ చేయించారు. ఆ మాత్రం దానికి ఆయన్ని తీసుకొచ్చేస్తావా అనగానే, ఏంట్రా దేవా నేను ఇక్కడే దాచిపెట్టానని బాగానే తెలుసుకుని వచ్చేసావు, అసలు ఈ కక్ష నీ మీదే, నువ్వు నువ్వు చేసిన పనికే హరివర్ధన్ గారి మీదకి కక్ష వచ్చింది, నువ్వు నా కొడుకుని కొట్టడం వల్లే కక్ష పెరిగింది అని చెప్పి మాట్లాడేసరికి జడ్జి హరివర్ధన్ గారిని తీసుకొచ్చేసి ఆయన్ని చంపేద్దామని ప్లాన్ చేసావా? ఎంత ధైర్యం నీకు, నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటారు ఆయన, ఆయన ఏదో ధైర్యంతో ఉన్నారు అని చెప్పి మాట్లాడేసరికి నీ వల్లే కదరా ఆయన ఇక్కడికి వచ్చారు, ఇద్దరిని లేపేయండ్రా, ఇద్దరూ కూడా దొరకడానికి వీల్లేదు, మనం వీళ్ళని చంపేశామన్న విషయం కూడా ఎవరికీ తెలియకూడదు అని చెప్పాను. కానీ ఎవరు ఒంటి మీద చెయ్యేయాలనుకుంటున్నారు? ఆయన ఒంటి మీద నేను రానంతసేపు చెయ్య పడుండొచ్చు, నేను వచ్చాక ఆయన ఒంటి మీద చిన్న దెబ్బ కూడా పడనివ్వను, ఆయన నేను ఇక్కడి నుంచి క్షేమంగా తీసుకువెళ్తాను అనగానే, నువ్వే క్షేమంగా వెళ్తావో వెళ్ళవో తెలియదు కానీ తనని క్షేమంగా తీసుకెళ్తావా, అది నీ వల్ల కాని పని అని చెప్పి మాట్లాడేసరికి చూస్తారు కదా అని చెప్పి మిగిలిన వాళ్ళు కూడా వచ్చి మొత్తం అందరినీ కూడా చిత్త కొట్టుడు కొట్టేస్తారు. కొట్టేసేసరికి ఇంకా దేవుడమ్మకి గన్ గురిపెట్టి, ఇప్పుడు చెప్పు దేవుడమ్మ ఏమన్నావు, పది నిమిషాల క్రితం ఏమన్నావు, నన్ను హరివర్ధన్ గారిని ఇద్దరిని చంపేస్తానన్నావా, ఇప్పుడు చంపు, నువ్వు నీ చావే నా అర అర సెకండ్ వ్యవధిలో మిగిలిపోయింది. ట్రిగ్గర్ నొక్కితే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పనేసరికి, ఇందాకటి నుంచి కూడా నువ్వు నన్ను ఎన్ని కష్టాలు పెడుతున్నా నేను ధైర్యంతో ఉన్నాను కదా. ఏ ధైర్యంతో ఉన్నానో తెలుసా దేవుడమ్మా? నా అల్లుడు నా అల్లుడు దేవా వస్తాడనే ధైర్యంతో ఉన్నాను. నా అల్లుడు మాటిచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడన్న ధైర్యంతోనే ఉన్నాను. నాకు నాకు చిన్న హాని కూడా జరగనివ్వడని నేను నమ్మాను. దేవా నీ కొడుకుని కొట్టాడు అంటే ఎందుకు కొట్టాడో నాకు తెలిసింది కాబట్టే దేవా విషయంలో జడ్జిగా ఉన్న నేను లాయర్గా మారి వాదించి మరీ కేసు గెలిచి దేవాన్ని నిర్దోషిగా విడుదల చేశాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాను, నీ కొడుకు తరపున వాదించి మరీ నీ కొడుకుకి శిక్ష పడేటట్టు చేస్తాను అని చెప్పి. ఖచ్చితంగా జరుగుతుంది. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన నీ కొడుకు మాత్రం గొప్పగా బ్రతికేయాలి. ఆ ఆడపిల్ల జీవితాన్ని చూసి బాధపడుతున్న మేము చనిపోవాలా? ఎవరికి ఎవరిని చూసి ఎవరు భయపడాలి దేవుడమ్మా? నీలాంటి వాళ్ళు నా ఇరవై ఇరవై ఏళ్ళ జడ్జి హోదాలో బోల్డ్ మందిని చూశాను. మీరు నన్ను ఏమీ చేయలేరు. నేను ధైర్యంతోనే ఉన్నాను. నువ్వు నన్ను ఏం చేస్తావని. దేవా వస్తాడు అని నాకు తెలుసు. దేవా నన్ను కాపాడతాడని కూడా తెలుసు. దేవాలో నచ్చని క్వాలిటీ ఏంటో తెలుసా? తన రౌడీయిజం అంతే. తను చాలా మంచివాడు, మంచి విషయాలే చేస్తూ ఉంటాడు, గొప్పగా ఆలోచిస్తాడు. అంత మంచివాడికి నా కూతుర్ని ఇవ్వడానికి ఎందుకు సంశయిస్తున్నానో తెలుసా? దేవా వల్ల నా కూతురికి ప్రమాదం జరుగుతుందేమోనని అనుకున్నాను. కానీ నా కూతురికే కాదు, నా కుటుంబానికి కూడా ప్రమాదం దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకుంటాడని దేవా మీద నాకు పూర్తి నమ్మకం వచ్చింది. నా అల్లుడు అని చెప్పి భుజం మీద చేయి వేసి మరీ హరివర్ధన్ కాస్త దేవాన్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా దెబ్బలు తిని కింద పడిపోయి దొర్లుతూ ఉంటారు. ఇంకా దేవుడమ్మ మాత్రం ఈ దేవాని ఈ హరివర్ధన్ని మనం ఏమీ చేయలేకపోతున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది దేవుడమ్మ. ఇంకా దేవాను దేవా సరాసరి హరివర్ధన్ని తన బండి మీదే తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి పోలీసులు వస్తారు. పోలీసులు రావడంతోనే, సార్ మీకేం కాలేదు కదా సార్ అని చెప్పాను. కానీ సరైన సమయానికి దేవా వచ్చాడు కాబట్టి నా ప్రాణాలతో బయట పడ్డాను, లేదంటే నేను ఇంకా మీకు కనిపించేవాడిని కాదేమో అని చెప్పనేసరికి, సార్ అలా అనకండి సార్, మీకే ప్రమాదం జరగకుండా మేము చూసుకుంటాం సార్ అని చెప్పాను. కానీ ప్రమాదం రాకముందు చూసుకోవాలి కానీ ప్రమాదం వచ్చాక జరగకుండా చూసుకోవడం ఏంటి? సరే వెళ్ళండి అనగాని, మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఆ దేవుడమ్మే కదా సార్, దేవుడమ్మని ఇప్పుడే కస్టడీలోకి తీసుకుంటాము అని చెప్పాను. కానీ దేవుడమ్మతో పాటు దేవుడమ్మ కొడుకును కూడా తీసుకోండి. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు దేవుడమ్మ కొడుకు, దేవుడమ్మ కొడుకును కూడా అదుపులోకి తీసుకోండి, తను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తరువాత అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అమ్మ దేవా, అమ్మ మిథున అని చెప్పనేసరికి నాన్న నీకేం కాలేదు కదా నాన్న, నీకేం కాలేదు కదా నాన్న అని చెప్పనగానే దేవా ఉండగా నాకేమవుతుందమ్మా, నాకేం కాదు, దేవా నన్ను కాపాడి తీసుకొచ్చాడు, నేను ఎవరి గురించి భయపడను, ఎవరి గురించి భయపడవలసిన అవసరం నాకు లేదు, దేవా ఉన్నాడు, దేవా చూసుకుంటాడు అని చెప్పనేసరికి అమ్మా మిథున, ఇన్ని రోజులు దేవా నుంచి నిన్ను వేరు చెయ్యాలని చూశాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, దేవా నిన్ను వేరు చేయాలని అనుకోవడం నేను చేసిన తప్పే. దేవాని నిన్ను ఎప్పటికీ వేరు చెయ్యను, దేవా నిన్ను ఎప్పుడూ కలిపే ఉంచుతాను దేవా అని చెప్పనేసరికి దేవా లోపలికి వస్తాడు. లోపలికి రావడంతో ఇన్ని రోజులు నిన్ను దేవాని వేరు చేయాలనుకున్నాను దేవా, నన్ను క్షమించు, నిన్ను తనని ఎప్పటికీ వేరు చెయ్యను, నన్ను క్షమించు దేవా అని చెప్పి దేవా దేవాని కాస్త మిథునను దగ్గరికి పిలిచి ఇంకా మిథున చేతిని ఇటు దేవా చేతిని ఇద్దరి చేతిని కలిపి ఇంకా మిమ్మల్ని వేరు చేసి చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకా వేరు చేయను అంటూ ఇద్దరి చేతిని కలుపుతాడు. కలిపేసేసరికి చాలా సంతోషపడిపోతారు ఇంకిద్దరు కూడా. ఇంకా ఇద్దరిని కూడా కలిపేసేసరికి నాన్న నిజంగానా అని చెప్పాను కానీ నిజంగా దేవా నిన్ను దే మిథునను ఎప్పటికీ వేరు చెయ్యను అని చెప్పి ఇద్దరి చేతుల్ని కలపడంతో నాన్న మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అనగానే నాకు అంతా అర్థమవుతుంది, మీరు చెప్పుకునే మీకు మీతో చెప్పించుకునే అంత దీన స్థితిలో నేను లేను, అర్థమవుతుందా, మీ పని మీరు చూసుకుంటే బాగుంటుంది అంటూ ఇంకా హరివర్ధన్ కాస్త గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోవడంతో ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా ఒకరినొకరు హత్తుకుంటారు. హత్తుకునేసరికి ఇంకా దేవా మిథునను ఒకటి చేసి ఇంకా చాలా సంతోషంగా ఇంకా వెళ్ళొస్తాం నాన్న అని చెప్పాను కానీ సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరండి, నా నా దేవతను నా కంటి పాపను నీ చేతుల్లో పెడుతున్నాను దేవా, నా కూతుర్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఇక మీదట నా కూతురికి ఏ కష్టం రాకుండా నువ్వు చూసుకుంటావనే నమ్మకం నాకుంది, కానీ కష్టం రాకుండా చూసుకుంటానని నాకు మాటివ్వి దేవా అని చెప్పనేసరికి మాటిస్తానండి, మిథునను నా భార్యని చేశారు, చాలా సంతోషంగా చూసుకుంటాను, తనకెప్పటూ ఎలాంటి కష్టం రానివ్వను, ఎలాంటి ప్రమాదం రానివ్వను అని చెప్పి మిథున హరివర్ధన్ చేతిని హరివర్ధన్ చేతిలో కాస్త దేవా చేయి వేస్తాడు. వేసేసరికి చాలా సంతోషంగా మిథున హరివర్ధన్ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతారు. అందరూ అక్కడి నుంచి వచ్చేస్తారు. అక్కడి నుంచి వచ్చేసేసరికి ఇంకా దేవా హరివర్ధన్ గారికి ఏం కాలేదు కదా అనగానే, ఏం కాలేదు నాన్న, క్షేమంగానే తీసుకొచ్చాను అని చెప్పనగానే, ఇంకా మామయ్య గారు మా నాన్న నన్ను ఆయన్ని ఒక్కటి చేశారు అని చెప్పాను కానీ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును ఇన్ని రోజులు ఆయన నన్ను వదిలేమని చెప్పినందుకే కదా, తన సాక్షిగా మాట తీసుకున్నందుకే కదా ఇన్ని రోజులు ఆయన నన్ను భార్యగా అంగీకరించలేదు. మా నాన్నే మా ఇద్దరిని భార్యాభర్తలుగా అంగీకరించారు, అల్లుడుగా అంగీకరించారు. దేవాను మా నాన్న తన అల్లుడుగా అంగీకరించారు నా మామయ్య గారు అని చెప్పనేసరికి చాలా సంతోషమమ్మా, ఇంకా నిన్ను దేవాను ఎవరూ వేరు చేయలేరు, ఇంకా మీరిద్దరూ సంతోషంగా ఉండండి శారద అని చెప్పాను. కానీ చెప్పండి అనగానే రేపు ఉదయం వీళ్ళిద్దరితోటి గుడికి తీసుకెళ్ళి బో అక్కడే అర్చనది చేయించు, వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా వీళ్ళ మనసుల్లో ఎలాంటి చెడు అభిప్రాయం లేకుండా ఇద్దరూ సంతోషంగా ఉండేలాగా గుడిలో అర్చన చేయించాను కానీ అలాగేనండి అని చెప్పనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే కరెక్ట్గా గుడికి వెళ్దామనుకున్న సమయంలో హరివర్ధన్ కాస్త వస్తాడు. వచ్చేసరికి అమ్మ మిథున దేవా అని చెప్పి పిలిచేనేసరికి ఇద్దరు వస్తారు. పదండి గుడికి వెళ్దామని చెప్పాను కానీ సరే అని గుడికి వెళ్ళేసరికి గుడి దగ్గర కాల్ మెట్టెలు ఫంక్షన్ జరగలేదు కదా, మెట్టెల ఫంక్షన్కి అక్కడ ఏర్పాటు చేసి ఉంచుతాడు హరివర్ధన్ అయితే. ఇంకా ఇద్దరు పీటల మీద కూర్చుని ఇంకా వ్రతం చేసుకుని మెట్టెల ఫ మెట్టెలు కూడా తొడిగించుకున్న తర్వాత చాలా సంతోషపడిపోతారు అందరూ కూడా. ఇంకా ఇది జరుగుతుందని అస్సలు అనుకోలేదు. దేవా మిథున ఇద్దరూ వేరువేరుగా ఉంటారేమో, దేవా ఏమో మిథునను ప్రేమిస్తుంది, దేవ మిథునేమో దేవాను ప్రేమించినా కానీ దేవా మాత్రం తన మనసులోని మాట బయట పెట్టడం లేదు. వీళ్ళిద్దరినీ హరివర్ధన్ గారే కలపాలి. ఈయన ఆ దేవా మీద ఎంత కోపంతో ఉన్నారు, ఎప్పుడు కలుపుతారో ఏంటో అని అనుకున్నాను, కానీ ఆ సమయం ఇంత త్వరగా వస్తుందని అస్సలు అనుకోలేదు వదినా అని చెప్పాను. కానీ హరివర్ధన్ ఆయన్ని కాపాడినందుకుగానే ఆయన దేవాను అల్లుడుగా అంగీకరించారు. ధైర్య సాహసాలతో తనకు ఎలాంటి కష్టం లేకుండా చూసిన వ్యక్తి తన కూతురికి కూడా కష్టం కలగకుండా చూసుకుంటారని నమ్మారు కాబట్టే దేవాని అల్లుడిగా అంగీకరించారు. మనకు కావాల్సింది ఇంకేముంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కదా వదినా అని చెప్పాను. కానీ అవును వదినా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకున్న సర్వ తర్వాత దేవా మిథున ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు చెప్పు దేవా నీ మనసులో మాట అని చెప్పాను కానీ అది సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాననగానే, అంటే మా నాన్న ఒప్పుకున్న తర్వాత కూడా సమయం రాలేదా అనగానే దానికంటూ ఒక సందర్భం వస్తుంది, ఖచ్చితంగా.
చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి దేవా కాస్త పక్కకి వెళ్తాడు. నా మనసులోని మాట మిథునకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఆ చాలా ఎదురు చూస్తున్నాను అని చెప్పి దేవా తెగ సంతోషపడుతూ ఉంటాడు. ఈలోపు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తే బాగుంటుంది వదిన అని చెప్పనేసరికి సాంప్రదాయబద్ధంగా మా ఇంట్లోనే ఏర్పాటు చేయాలి, నేను ఆయనతో ఒక మాట చెప్పి ఏర్పాటు చేయిస్తాను అని చెప్పాను. కానీ సరేనని హరివర్ధన్కి చెప్పేసరికి అలాగే అని చెప్పాను. కానీ మరుసటి రోజు సాయంత్రమే మొదటి రాత్రికి ఏర్పాటు చేస్తారు. ఇంకా ఉదయాన్నే శారదకు ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ చేసి పిల్లల్ని తీసుకుని మీరు ఇక్కడికి వచ్చేయండి వదిన, సాయంత్రమే వీళ్ళిద్దరికీ కార్యానికి ఏర్పాటు చేశారు అని చెప్పాను. కానీ సరేనని ఇంకా మీ అమ్మగారు మిమ్మల్ని తీసుకుని అక్కడికి రమ్మన్నారు అని చెప్పి వీళ్ళ నలుగురు మాత్రమే వస్తారు. ప్రమోద్ని వీళ్ళంతా వెనకాల ఆటోలో వస్తారు. ఇంకా వచ్చేసరికి ఇంకా ఇక్కడ వీళ్ళను రెడీ చేయడంతో ఇక్కడ డెకరేషన్స్ అవి అన్నీ చూడడంతో అప్పుడు అర్థమవుతుంది మిథునకు, అంటే మొదటి రాత్రి ఏర్పాటు చేశారన్నమాట. దేవా నేను ఒకటి కాబోతున్నాము, భార్యగా దేవా నన్ను అంగీకరించబోతున్నాడు అని చెప్పి ఎంతగానో సంతోషపడిపోతుంది. ఇంకా దేవా కూడా ఇదే సరైన సమయం, నా మనసులో మాటను మిథునకు చెప్పాలి, మిథునకు చెప్పి నా మనసులో మాట నా గుండెల్లో ఉన్న బరువును దించేసుకోవాలి, మిథునను నేను ప్రేమిస్తున్నాను అన్న విషయం మిథునకు అర్థమయ్యేటట్టుగా చెయ్యాలి, మిథునను నా భార్యగా అంగీకరించాలి అని చెప్పి దేవా కూడా అనుకుంటాడు. హరివర్ధన్ అయితే దేవాని దగ్గరుండి హరివర్ధను ఇటు సత్యమూర్తి ఇద్దరు కూడా దేవాని దగ్గరుండి రెడీ చేస్తారు. శారద, ప్రమోదిని అలాగే లలిత వీళ్ళంతా కూడా మిథునను రెడీ చేస్తారు. ఇద్దరిని కూడా పాల గ్లాసు ఇచ్చి గదిలోకి పంపిస్తారు మిథుననైతే. పంపించిన తర్వాత ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా ఒకరి మనసులోని ప్రేమను మరొకరికి చెప్పుకొని ఇద్దరు కూడా ఆ రోజు ఏకాంతంగా ఇద్దరు ఒకటవుతారు. చాలా సంతోషపడతాడు హరివర్ధన్ వీళ్ళంతా కూడా. మరి చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో హరివర్ధన్ మనసులో మార్పు వచ్చి దేవాని అల్లుడిగా అంగీకరించాలని, మిథున దేవా ఎప్పటికీ సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.